Shri గురుభ్యో నమః. వృషభ రాశి వారికి ఈ యొక్క నెల మే నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. వృషభ రాశి వారికి మే నెల అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించే విధంగా ఉంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. గురువు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. సువర్ణమూర్తిగా ఉన్నటువంటి గురువు వచ్చేటప్పటికి వీరికి రజితమూర్తిగా అంటే రజతమూర్తిగా ధనస్థానంలోకి మారబోతున్నాడు. జన్మరాశిలో ఉన్నటువంటి గురువు కొన్ని కొన్ని విషయాలు సరైనటువంటి సమయానికి జరగకుండా ఆపుతూ ఉంటాడు. కానీ వివాహాది కార్యాలు, శుభకార్యాలు, ఆరోగ్యపరంగా రికవరీ అనేది ఈ యొక్క మే నెలలో 14వ తారీఖు వరకు కూడా ఇవ్వగలుగుతాడు. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనటం, ఇంట్లో శుభకార్యం జరగటం, ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నారో వారికి వివాహం జరగటం అనేది కూడా ఒక మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చు. ధనస్థానంలోకి మారబోతున్నటువంటి ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా వృత్తిపరంగా అనుకూలత, ధన ప్రకారంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. కుటుంబంలో ఎదుగుదల అనేది ఉంటుంది. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం, మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. షష్ఠగ్రహ కూటమి కూడా రాహు శని కలయికతో జరిగినటువంటి యొక్క షష్ఠగ్రహ కూటమి కూడా యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ధన సంబంధితమైన వ్యవహార విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఎక్కువగా ఇస్తుంది. ముఖ్యంగా పేరు ప్రఖ్యాతులను ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో ఉండేటువంటి వారికి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఖర్చు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చుకు తగినటువంటి సంపదని సృష్టించేటువంటి శక్తిని ఇవ్వగలుగుతుంది. మొదటి 15 రోజుల్లో కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. దాని ముఖ్య కారణం వచ్చేటప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి స్థితి గ్రహస్థితి మనం గమనించినట్లయితే శని యోగకారకమైనటువంటి ఫలితాలను, సౌఖ్యాన్ని ఇవ్వగలుగుతాడు, ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వగలిగేటువంటి స్థితిలో ఉన్నాడు. వాటితో పాటు రాహు యొక్క కలయిక కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి సుఖాన్ని, సౌఖ్యాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి మొదటి 14 రోజుల పాటు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. వివాహాది ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది ఒక మంచి పరిణామంగా భావించగలుగుతారు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ అనుకూలమైనటువంటి తీర్పు రావటం, భూమి కొనాలి అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక అడుగు ముందుకు పడటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించవచ్చు. ఇక రాశిలో ఉండేటువంటి వారికి second half of the month మనం గమనించినట్లయితే అనుకూలమైనటువంటి స్థితిలోకి గురువు రావటం అనేది ఒక మంచి పరిణామం. రజితమూర్తిగా మారినటువంటి గురువు యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు.
గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలత. ఈ యొక్క నెల నుంచి అంటే ఈ రాశిలో ఉండేటువంటి వారు తప్పకుండా ఇల్లు కొనటం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం, కుటుంబంలో స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాలు అనుకూలత పొందటం అనేది ఒక మంచి పరిణామం. వీటన్నిటితో పాటు రాహు మే 18వ తారీఖున ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాజ్యస్థానంలోకి మారబోతున్నాడు. అది కూడా యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వగలిగేటువంటి పరిస్థితిలోకి రాహువు రావటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించవచ్చు. అన్నిటికన్నా వచ్చినప్పటికీ గురువుకి వ్యయ స్థానంలో ఎటువంటి గ్రహం లేనందువలన గురువు పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతున్నాడు. ఇది మానసికమైనటువంటి సంతుష్టిని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా పుస్తక ముద్రణ రంగంలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా పొందగలుగుతారు. మరి ప్రింటింగ్ మెస్, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి అనుకూలత అనేది ఉంటుంది. మీ యొక్క మాటకి సంఘంలో గౌరవము, గుర్తింపు రాగలుగుతుంది. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, విద్యాలయాల్లో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో ఈ యొక్క రాశిలో ఉండేటువంటి పిల్లలకి గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఐఐటి, జిప్పర్ లాంటి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, నీట్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు వాటికి కూడా మంచి ర్యాంక్ రావటం అనేది ఒక శుభ పరిణామంగానే గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వివాహం జరగటం అనేది ఒక మంచి పరిణామం. ఈ యొక్క సంవత్సరం వివాహ గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ యొక్క సంవత్సరమే వివాహాన్ని చేసుకోండి. ఎందుకంటే గురువు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడే వివాహం చేసుకోవటం అనేది మంచి శుభ పరిణామం. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా టీ స్టాల్స్ కానీ, కాఫీ టీ స్టాల్స్ కానీ, హోటల్ బిజినెస్ కానీ, బట్టల దుకాణాలు కానీ, కిరాణా వర్తకం కానీ ఇవన్నీ బాగా యోగించేటువంటి బిజినెస్ కానీ చెప్పొచ్చు. ఈ యొక్క నెల, ఈ యొక్క సంవత్సరం కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. పుస్తక రంగ ముద్రణలో ఉండేటువంటి వారికి కూడా పుస్తకాలు రాసేటువంటి వారు, ప్రవచనం చెప్పేటువంటి వారు, లేకుంటే ఉంటే ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారు, వీరందరూ కూడా బాగా రాణించడానికి ఈ యొక్క నెల కూడా బాగా యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. మరియు ఏవైతే బిజినెస్ పరంగాను అనుకూలత ఉంటుంది, ఉద్యోగం చేసేటువంటి వారు కూడా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలత, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి శని రాబోతున్నటువంటి 2.5 సంవత్సరాలు శని కూడా, మరి దాంతోపాటు రాహు కూడా రాబోతున్నటువంటి 1.5 సంవత్సరం పాటు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఇది వృత్తిపరంగా అనుకూలంగా ఇవ్వగలుగుతుంది.
సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ నెలలో కొంచెం తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చు విషయంలో కొన్నిసార్లు ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అడ్జస్ట్మెంట్, కట్టాల్సినటువంటి డబ్బు గురించి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క అడ్జస్ట్మెంట్ సమయానికి చేయగలుగుతారు. అది మానసిక సంతృప్తిని కూడా ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు సంతాన సంబంధితమైన విషయాల్లో ఈ యొక్క సంవత్సరం ఈ యొక్క నెల కూడా అనుకూలతగా ఉంది. సెకండ్ హాఫ్ ఆఫ్ the మంత్లో సంతాన యోగ్యత కలగటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ నెల నుంచి గురువు యొక్క స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి సంతాన యోగ్యత అనేది కలగటం అనేది 100కి 100 పాళ్ళు అది సిద్ధిస్తుంది. ఆ యొక్క భగవంతుడు యొక్క పూర్ణ దృష్టి మీ మీద కలిగి ఉంది కాబట్టి మీ యొక్క విషయాల్లో ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ the month కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారైతే మానసికమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పొందగలుగుతారు. ఆ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో రాయాల్సినటువంటి ఎగ్జామ్స్ ససంపూర్ణంగా కంప్లీట్ చేయగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో, విదేశీయాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇది ఒక మంచి శుభ పరిణామంగా గోచరిస్తున్నది. ఆహ్లాదకరమైనటువంటి చాలా రోజుల తర్వాత ఇంట్లో ఒక మంచి శుభ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొనటం అది ఒక కుటుంబానికి ఒక మంచి శుభ పరిణామంగా గోచరిస్తున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు first half of the month అంటే 15వ తారీఖు వరకు కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. మే నెలలో కూడా అంత సానుకూలంగా ఉండదు. సూర్యుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి కోసం ఈ రాశిలో ఉండేటువంటి వారు సూర్యారాధన అనేది కంపల్సరీగా చేయండి. సూర్యగ్రహ అనుష్ఠానం చేసుకోండి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు కేతుగ్రహ ఆరాధన అనేది కూడా చేసుకోవాలి. కేతువు యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు కాబట్టి ఉలవల దానం ఇవ్వటం, అదేవిధంగా వచ్చేటప్పటికి ఆ ఉలవల్ని పక్షులకి ఆహారంగా దానం చేయొచ్చు. మరియు అదేవిధంగా వినాయకుడిని పూజించండి. శ్వేత వినాయకుడిని పూజించినట్లయితే ఎక్కువగా శుభక పరిణామాలు అనేది ఎక్కువగా పొందగలుగుతారు.